భూమిలో దాచిపెట్టితిని, ఇదిగో నీవు తీసుకోమని చెప్పెను. అందుకు అతని యజమానుడు వారిని చూచి, సోమరమైన చెడ్డదాసుడా, నేను విత్తని చోట కోయవాడను నువ్వు ఎరుగుదువా? అట్లయితే ఏమంటున్నాడంట, అట్లయితే నీవు నా సొమ్ము సాహుకారుల వద్ద ఉండవలసి ఉండెను, నేను వచ్చి వడ్డీతో కూడా నా సొమ్మును తీసుకొందునని అని చెప్పి ఆ తలాంతును వాని వద్ద నుండి తీసివేసి 10 తలాంతులు గల వానికి ఇయుడి, కలిగిన ప్రతి వానికి ఇయ్యబడును, అతనికి సమృద్ధి కలుగును, లేని వాని వద్ద నుండి వానికి కలిగినంతయు తీసివేయబడును. మరియు పనికి వారిని ఆ దాసుని వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటను ఉండుననెను. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే, కొంతమంది అనుకుంటారు వారిని ఆశీర్వదిస్తున్నాడు, వారిని దీవిస్తున్నాడు దేవుడు అంటే వారు నమ్మకస్తులుగా ఉన్నారు, వారు దేవుని పనిలో విషయంలో కానీ వారికి అప్పగించిన పని విషయంలో కానీ నమ్మకస్తులుగా ఉన్నారు కాబట్టి వారిని దీవించాడు, వారిని ఆశీర్వదించాడు, వారు కార్లు కొనుక్కుంటారు, బిల్డింగ్లు కొనుక్కుంటారు, లేకపోతే ఏదైనా చేస్తారు. మనం దేవుడిచ్చిన పని ఇక్కడ చూసినట్టయితే వారికే ఇవ్వాలా, లేని వాళ్ళ సంగతి ఏంది, వారిని జ్ఞాపకం చేసుకోవచ్చుగా అంటాడు. మళ్ళీ లేని వారికి కూడా ఇచ్చాడు కదా ఒక తలంతు. ఆ తలంతుని ఏం చేశాడు ఆయన? తీసుకెళ్ళి భూమిలో పాతి పెట్టాడు. పాతి పెట్టినవాడు అంటున్నాడు, తర్వాత వచ్చిన తర్వాత ఈయన్ని తీసుకెళ్ళి ఎక్కడ ఏమనంట, కొట్టులో తీసివేయండి, ఆ తలంతును కూడా తీసేసుకొని కలిగిన వారికి ఇవ్వండి అంటున్నాడు. కలిగిన వారికి ఇవ్వన్నాడు. ఎవరికి 10 తలంతులుగా ఎవరైతే ఇచ్చారో వారికి ఇవ్వండి. అతని సామర్థ్యత బాగుంది, అతని నమ్మకత్వం బాగుంది, అతడు దేవుని పనిలో కానీ అతనికి ఇచ్చిన అప్పగించిన పనిలో కానీ నమ్మకస్తులుగా ఉన్నాడు కనుక అతనికి లేని వాని వద్ద నుండి తీసుకొని ఎవరికి ఇమ్మన్నాడు? కలిగిన వారికి ఇవ్వమన్నాడు. మనం అనుకుంటా ఉదాహరణ అనుకుంటే, ఏ ఆయనకు ఉందగా ఆయనకి ఎందుకు ఇవ్వాలి, ఆయనకి ఎందుకు ఇవ్వాలి, ఆయనకి ఉద్యోగం ఉందగా ఆయనకి 2 ఉద్యోగాలు ఎందుకు రావాలి, ఆయనకి బిల్డింగ్ ఉందగా మరొక బిల్డింగ్ ఎందుకు రావాలి, ఆయన కారు ఉందగా మరొక కారు ఎందుకంటే, ఇందాక నీకు కూడా ఇచ్చాడు కదా, నీకు ఇచ్చినప్పుడు నువ్వేం చేసావు, దాన్ని పాతి పెట్టావు, నమ్మకత్వంగా లేవు. నమ్మకత్వంగా లేకపోవటం వలన నీ వద్ద నుండి కూడా దాన్ని తీసివేసుకోని దేవుడే చెబుతున్నాడు. అక్కడ ఎవరు చెబుతున్నా అంటే మానవులు కాదు కానీ ఆయనే చెబుతున్నాడు. ఏమని? వాని వద్ద నుండి వాని కలిగిన తీసేసుకొని ఆ 10 తలంతులు వానికి ఇవ్వండి. ఎందుకంటే అతనికి ఇచ్చా, అందరితో పాటు అతనికి కూడా ఇచ్చా. అతను చేసిన పని ఏంటంటే అతను ఏ సోమరమైన చెడ్డదోసుడిగా ఉండి ఏం పని చేయకుండా కాయ కష్టం లేకుండా ఉట్టికి రావాలి, ఉట్టిగా ఆశీర్వాదాలు రావాలి, ఉట్టిగా దీవెనలు రావాలి. మనం దీవెన రావాలి, దీవెన రావాలి అందరూ మనకి ఆ దేవుడు ఆశీర్వదించాలి, దేవుడు ఆశీర్వదించాలి, దేవుడు నా కుమార్తెని ఎంత చేయాలి, నా కుమారుడిని అంత చేయాలి, నా కారు కావాలి, లేకపోతే ఉద్యోగం కావాలి అందరూ అనుకుంటాం. మరి నమ్మకత్వంగా ఉన్నావా? దేవుని పని విషయంలో కానీ, దేవుడు నీకు ఇచ్చిన ఉద్యోగంలో కానీ, నీ పొలంలో కానీ, నీ పంట విషయంలో కానీ, లేకపోతే నీ ఒక ఇంట్లో కానీ నమ్మకస్తులుగా ఉన్నావా అని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. అక్కడ నమ్మకస్తులుగా ఉంటే దేవుడు వాక్యం తెలుస్తుంది, నమ్మకమైన బల మంచి దాసుడా. నమ్మకత్వంగా లేకపోతే సోమరవైన చెడ్డ దాసుడా, నిన్ను తీసుకెళ్ళి వాడిని కొట్లు వేయండి. అక్కడ ఏం జరుగుతుందంట? ఏముంటుంది అక్కడ? అక్కడ ఏడుపును పండ్లు కొరగొట్టైను అక్కడ ఉండును. కాబట్టి వాడిని తీసివేసి దాంట్లో వేయండి. ఆ చెడ్డదాసుడు ఉన్న కాంచి వాడిని చూసి కూడా కొంతమంది ఏం చేస్తారు? నేర్చుకుంటారు, అంతే కదా. ఏదో సహవాసం చేస్తే, 6 నెలలు సహవాసం చేస్తే వారు హీరో అవుతారు, వారు హీరో అవుతారు. సోమవారి సహవాసం చేస్తే ఇంకా వీటిని కూడా నేర్చుకొని ఉన్న వాటిని కూడా చెడగొడతారని వారిని చెప్తారు. అందుకే దేవుడు అంటున్నాడు, ఒకసారి కుడివైపున వారిని చూశాడు, ఎడవైపు వారిని చూశారు. గొర్రెలలో వాళ్ళ మేకల్ని వేరుపరిచాడు. కుడివైపు వారిని చూసి ఆశీర్వదించబడిన వారా నా యొద్దకు రాండి అన్నాడు. ఎడమవైపు వారిని చూసి ఏమన్నాడు? వీటిని ఇక్కడి నుంచి పారదోలని అంటున్నాడు. అంటే గొర్రెలు మేకలు అందరూ కూడా ఉంటారు, సంఘంలో ఉంటారు, బయట ఉంటారు. అక్కడ ఆశ్రయించబడిన వారు ఉంటారు, ఆశ్రయించబడని వారు ఉంటారు. వారి నుంచి దేవుడు గొర్రెల్లోంచి వేరు చేస్తున్నాడు. మరి నువ్వు ఏ పక్కన ఉన్నావు? కుడి పక్కన ఉన్నావా, ఎడమ పక్కన ఉన్నావా? కుడివైపునుంటే దేవుడు ఆశ్రయించబడిన జనాంగం ఉంటావు, ఎడమ వైపునుంటే దేవుడు శపించబడిన జనంలోకి నువ్వు వస్తావు. నువ్వు ఎలా ఉంటావు? దేవుని దృష్టిలో నమ్మకస్తులుగా ఉంటావా? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. నమ్మకంగా ఉన్నప్పుడు దేవుని యొక్క దీవెనలు మనకు మెండుగా మెండుగా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో నీవు నేను నమ్మకస్తులుగా ఉండాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. మొట్టమొదటగా దేవుని ఆశీర్వాదాలు కావాలంటే ఏం చేయాలంట? దుష్టత్వము నుండి మనము మళ్లించబడాలి. రెండవదిగా కీడుకు ప్రతి కీడు చేయకుండా మేలు చేసేవారిగా ఉండాలి. మూడవదిగా దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డలుగా ఉండాలి. తర్వాత నాలుగవదిగా నీతిమంతులుగా ఉండాలి. ఐదవదిగా నమ్మకంగా ఉండాలి. ఇంకా కొన్ని విషయాలు చెప్పొచ్చండి, టైం లేదు కనుక ఒక్క విషయం చెప్పి నేను ముగిస్తా. పేదలకి ఇతరులకి సహాయం చేసేవారిగా మనం ఉండాలి. మనకున్న దానిలోంచి నీకు లేనిది లేకపోతే అవసరం లేదు, కానీ నీకున్న దానిలో ఎవరైనా ఎదురుపడ్డప్పుడు నువ్వు ఇతరులకి సహాయం చేసేవారిగా ఉండాలంట. బైబిల్ గ్రంథం నుంచి మనం జ్ఞాపకం చేసుకుంటే వారు దేవుని దృష్టిలో ఎలా ఉంటారంటే ఆస్తికర్తలుగా ఉంటారు. 22వ అధ్యాయం సామెతల గ్రంథములో 22వ అధ్యాయం 9వ వచనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే, సామెతల గ్రంథము 22వ అధ్యాయము దయా దృష్టి కలవాడు తన ఆహారంలో కొంత దరిద్రునికి ఇచ్చును, అట్టివాడు దీవెన నొందును. అట్టివాడు దీవెన నొందుకుంటాం. ఎలా వారు? దయా దృష్టి కలిగిన వారుగా తన ఆహారంలో కొంత దరిద్రునికి ఇచ్చేవారు. అలా దరిద్రునికి ఇచ్చినప్పుడు ఆ దరిద్రుడు నాకేమిస్తాడు అని అనుకోకుండా ఆ దరిద్రునికి ఇస్తే నువ్వు ఎవరికి ఇచ్చినట్టంట? యెహోవాకి ఇచ్చినట్టంట, దేవునికి చేసినట్టంట, దేవునికి ఆహారం ఇచ్చినట్టంట. ఒకసారి మనం బైబిల్లో జ్ఞాపకం చేసుకున్నట్టయితే మనము అలా చేస్తే అంట ఎవరికి అప్పు ఇచ్చినట్లయితే యెహోవాకే అప్పిచ్చిన వారుగా ఉంటామంట. అంటే దేవుడు లేనివాడనా, లేకపోతే దేవుడికి ఐశ్వర్యం లేదనా, దేవుని దగ్గర ధనము లేదనా, ఆయన ఏమన్నా పేదవాడనా మనల్ని ఏమంటుంది కాదు. కానీ దేవుడు ఎందుకంటే అలా చేయమంది చూద్దాం ఒకసారి. 19వ అధ్యాయం సామెతల గ్రంథము 19వ అధ్యాయము, సామెతల 19వ అధ్యాయం 17వ వచనం. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. ఎవరంట? బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పిచ్చేవాడు, వాని ఉపకారముకు ఆయన ప్రత్యుపకారము చేయును. వాని ఉపకారానికి ఇందాక ఏం చేశాడు? కీడుకి ప్రతి కీడు చేయకుండా వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. కాబట్టి ఉపకారం చేసే దేవుడు ఎవరికి? బీదలను కనికరించి బీదలకి నువ్వు వారిని ఆదుకున్నప్పుడు, బీదలకి దయాదృష్టికి ఆహారమును కొంత ఇచ్చినప్పుడు అంట దేవుడు ఆయనకి వారి ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారం చేయను. ఒకసారి మనం బైబిల్ నుంచి జ్ఞాపకం చేసుకుంటే అనేక విషయాలు, ఉదాహరణకి ఒక స్త్రీ అంట, ఒక ధనవంతురాలు కారు వేసుకొని ఒక ఊర్లోంచి బయటకు వెళ్తున్నప్పుడు ఆ టైర్ పంచర్ పడ్డది. పంచర్ పడ్డప్పుడు ఒకసారి ఒక చోట ఆగిపోయింది. అక్కడ ఎవరూ లేరు, ఎవరు లేనప్పుడు ఆమె అటు ఇటు తిరిగి చూస్తుంది, టెన్షన్ అవుతుంది, ఆమె కొంచెం తింటే చీకటి పడుతుంది, అసలు ఎవరు లేరు కదా, నా పరిస్థితి ఈ మధ్యలో ఆగిపోయింది కారు, మరి పంచర్ వేసే వాళ్ళు నాకు తెలియదు, మరి ఎక్కడ పోవాలో తెలియదు అని ఆమె అట ఎదురు చూస్తున్నప్పుడు ఒక వ్యక్తి అక్కడి నుంచి ఎదురున ఆ దారిని నడుచుకుంటూ నడుచుకుంటూ ఆ పొలం నుంచి, అమ్మా నీకెందుకు, నీకు ఏం కావాలంటే ఆ డిక్కీ ఓపెన్ చేయనప్పుడు, ఆ డిక్కీ ఓపెన్ చేసినప్పుడు ఒక టైర్ తీసుకొని ఆ స్టెపెన్ టైర్ ఉండితే అది తీసి మార్చేసి ఆ తిరిగి వెళ్ళు అన్నప్పుడు ఆమె ఏం చేసిందంటే, కాదు కాదయ్యా, ఇంత నాకు సహాయం చేసావు కదా, ఇదిగో కొంత అమౌంట్ తీసుకో అని కొంత అమౌంట్ ఇచ్చినప్పుడు ఆయన అంటే అంట, కాదు కాదమ్మా నాకు పర్లేదు, నువ్వు వెళ్ళే చిన్న సహాయమే కదా, నువ్వు వెళ్ళు, నీకెవరైనా సరే నీకు ఎదురుపడినప్పుడు ఎవరైనా సరే నీ దగ్గరకు వచ్చి ఎవరన్నా నీకు కనిపించినప్పుడు పేదలు కానీ నీకు ఇవ్వాలనుకుంటే వారికి ఇచ్చేళ్ళమ్మా పర్లేదులే అని ఆయన సంతోషంగా పంపించాడు. ఆమె కొంత దూరం వచ్చిన తర్వాత కొంతమంది టెన్షన్ పడదు కదా, ఏడైనా టీ తాగితే మంచిదిలే అని ఆ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఒక టీ కొట్టు కనిపించింది. ఆ టీ కొట్టు దగ్గరికి వచ్చినప్పుడు ఆమె ఏం చేస్తున్నా, అక్కడ ఒక స్త్రీ ఏం చేస్తుందంటే నిండు తోలాలి, అంటే 9 నెలల గర్భవతి, ఇంకా కొద్ది రోజుల్లో ఆమె చేస్తే ప్రసవ దినంలో వచ్చింది. ఆమె కష్టం చేసుకుంటేనే అది జరిగిద్ది. ఆ ఆపరేషన్ కానీ లేకపోతే డెలివరీకి సంబంధించిన ఆ యొక్క ఖర్చులు ఉంటాయి కాబట్టి ఆమె కష్టం చేసుకోవాలి. ఆ కష్టం చేసుకోవాలనే ఉద్దేశంతో నిండు తోలాలైనా సరే ఆమె చేస్తుందంటే ఆ టీ అడిగింది కదా, ఓసారి అది చక్కెర తీసుకోను, ఓసారికి వెళ్ళి పాలు తీసుకోను, అలా తీసుకొని వంగి చేస్తా చాకరీ చేస్తా ఆ గ్లాసులు కడుక్కోను అన్నీ చేస్తున్నప్పుడు ఏమో అలాగ చూస్తూ చూస్తూ ఉంది. చూసినప్పుడు అట్లా ఏం జరుగుతుందంటే, సరే ఆమె టీ ఇచ్చింది, ఆ టీ ఇచ్చి సరే వెళ్ళిపోతుంది. అమ్మ ఏందమ్మా ఇంత కష్టం ఎందుకు, మరి రెస్ట్ తీసుకోవచ్చు కదా, ఈ మధ్యకాలం చూసుకుంటే కొంతమంది 7 నెలల నుంచి 5 నెలల నుంచి రెస్ట్ తీసుకుంటున్నారు కదా, మరి ఇప్పుడు 9 నెలలు వచ్చినా కూడా నువ్వు ఎందుకు అంత కష్టం చేస్తున్నావు అంటే ఆ స్త్రీ అందంట, లేదు లేదు, నేను కష్టం చేస్తేనే ఈ కష్టంతోనే నేను డెలివరీకి సంబంధించిన ఆ యొక్క డబ్బులు వస్తాయి, ఆ కష్టం చేస్తేనే నేను పెద్ద ధనవంతులం కాదు ఉన్నవాళ్ళం కదమ్మా, ఈ కష్టం చేసుకుంటే నా పోషణ, నా కుటుంబ పోషణ అన్నప్పుడు ఈమె వెంటనే ఒక మాట గుర్తొచ్చింది. ఏమని ఆయన ఏం చెప్పాడు ఇందాక, నీకు ఎవరైనా పేదలు కనిపిస్తే, అవసరతలు ఉన్నట్టు నీకు అనిపిస్తే వారికి ఇవ్వమని చెప్పాడు కదా. ఆ మాట కనిపించి వెంటనే ఈమె దగ్గర నాక ఆ కవర్ తీసుకొని, ఇందాక ఆయనకి ఇస్తానన్న కవరు, ఆ కవర్ తీసుకొని ఆ చేతిలో పెట్టి, అమ్మా ఏం పర్లేదు ఉంచు అని ఆ టీ తాగి, వేడి వేడి టీ తాగి చక్కగా ఆమె నుంచి అక్కడ వెళ్ళిపోయింది. ఆ డబ్బులు తీసుకొని తీసి చూస్తారంట దగ్గర దగ్గర 50,000 రూపాయలు దాంట్లో ఉంది. ఆ 50,000 రూపాయలు ఉంటే ఇంటికి వచ్చిందంట. ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే ఇందాక ఎవరైతే ఆ పని చేశారో, మన టైర్ మార్చాడు కదా, అతని ఇల్లు ఏమి ఇల్లు, ఇద్దరు భార్య భర్తలు. అతనికి వచ్చిన తర్వాత ఆమెకు చెప్పలేదంట. చెప్పపోయినసరికి నాకు ఒక స్త్రీ వచ్చిందయ్యా, స్త్రీ వచ్చి ఒకసారి నాకు ఇలా డబ్బులు ఇచ్చింది, ఎంత ఇచ్చిందంటే అవునా అని ఆయన ఆ కళ్ళమ్మటి కన్నీళ్ళు వచ్చినాయంట. ఎందుకంటే ఇందాక ఏం చెప్పాడు ఆయన, ఆయన మధ్యలో కనిపించినా కూడా ఆ ఉపకారం చేసిన ఆయన ఏమాత్రం ఒక పైసా తీసుకోకుండా పంపించినప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత నాకు ఎంత వచ్చిందంట, రెట్టింపైన ఆశీర్వాదం. అంటే ఆమెకు ఆ డెలివరీ సరిపడా ఆ డబ్బులు మొత్తం కూడా సమకూర్చినప్పుడు ఆయన ఆ దేవుని స్తుతించి కన్నీళ్ళు విడిచి అక్కడే ప్రార్థన చేశారంటే, దేవుడు ఇంత గొప్ప దేవుడా అనుకోకుండా ఎవరి ద్వారా అయినా సరే సహాయాన్ని దేవుడు పంపిస్తాడు. మనం ఎలా ఉండాలి? మనం ఎలా ఉండాలంట, ఇతరులకి మేలు చేసే బిడ్డలుగా ఉండాలి, ఇతరులకి సహాయం చేసే బిడ్డలుగా ఉండాలి. నీకు మేలైనది ఏది తెలిసి చేయకపోతే అది కూడా ఒక పాపం కింద లెక్క అంట. మనకు మేలైనది తెలిసి కూడా ఆ చేయకపోతే అంటే అది పాపం కింద లెక్క వస్తుంది. కాబట్టి మేలు చేసే బిడ్డలుగా ఉండాలి, ఉపకారం చేసే బిడ్డలుగా ఉండాలి. అలాగే ఆ ఉపకారానికి ప్రత్యుపకారము మర్చిపోయే దేవుడు కాదు. కానీ ఇందాక చెప్పాం కదా, యెహోవా మమ్మను మరిచిపోలేదు, యెహోవా మమ్మల్ని మర్చిపోలేదు. అహరోను వంశస్థుల్ని ఆయన ఆశీర్వదిస్తాడు, ఇశ్రాయేలు వంశస్థుల్ని కూడా ఆయన ఆశీర్వదిస్తాడు. తన బిడ్డల్ని, పిల్లల్ని, పెద్దలు, తన యందు భయభక్తులు గల అందరినీ కూడా ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే మనం ఆయన మేలు చేశాం కాబట్టి మేలుకి ప్రత్యుపకారం చేసే దేవుడు మన దేవుడు. మనం ఎవరికి మేలు చేస్తున్నాం? దేవుడికి మేలు చేస్తున్నాం. ఒకసారి ఇంకా వచ్చిన జ్ఞాపకం చేసుకుంటే, ఒక చోటకి వెళ్ళినప్పుడు, ఒక రోగి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన చూసి, ఇందాక గొర్రెలకు సంగతి చెప్పినప్పుడు విన్నప్పుడు విన్నారు కదా, అక్కడ చూసినప్పుడు ఏమంటారంట, ఒకళ్ళని చూసి, అయ్యా నువ్వు నీతిమంతుడు కనిపించావంటే, ఎలా నీతిమంతుడికి మేము కనిపించాము అంటే, ఇదిగో మేము హాస్పిటల్ ఉన్నప్పుడు మా దగ్గరికి వచ్చావు, మేము ఆహారాలకి మమ్మల్ని వైద్యానికి సంబంధించిన ఖర్చులు ఇచ్చావు, లేకపోతే ఆహారం లేనప్పుడు ఆహారం ఇచ్చావు, వస్త్రాలు లేనప్పుడు వస్త్రాలు ఇచ్చావు, బట్టలు లేనప్పుడు బట్టలు ఇచ్చి, దాహం లేనప్పుడు నీరు ఇచ్చావు, ఇవన్నీ కూడా చేసావంటే ఎప్పుడు మీరు చేసావయ్యా, నీకు చేయలేదు కదా అని ఎవరిని అడుగుతున్నారు? అక్కడ దేవుణ్ణి అడుగుతున్నారు. దేవుణ్ణి అడిగితే ఆయన ఏమంటాడంటే, కాదు కాదు, ఇదిగో వీరికి చేసింది కూడా నాకు చేసినట్లే. వీరు ఆ హాస్పిటల్కి వెళ్ళి నువ్వు పలానా చోట ఇచ్చావు కదా, ఆహారం పెట్టావు కదా, కొంతమంది దాహం ఇచ్చావు కదా, కొంతమందికి వస్త్రాలు ఇచ్చావు కదా, కొంతమందికి వారికి కావాల్సిన అవసరం తీర్చావు కదా, వారికి చేసినప్పుడు నువ్వు నాకు చేసినట్లే అని వారి నీతిమంతుల జాబితాలాగా తీర్చారు. అలాగే అనీతిమంతులు ఎవరంటే, వారు అవసరతలు ఉన్నా కూడా వారికి ఆహారం తీర్చలేదు, ఆకలి ఉన్నప్పుడు ఆకలి మంట ఉన్నప్పుడు, దాహం చేసినప్పుడు దాహాన్ని తీర్చలేదు, దాహం ఇవ్వలేదు, నీరు ఇవ్వలేదు. బట్టలు లేకుండా దిగంబరుగా ఉన్నప్పుడు వారి దిగంబరత్వం చూసి వెళ్ళిపోయారు, కానీ వారికి బట్టలు ఇవ్వలేదు. వారిని చూసి అనీతిమంతులు అన్నాడు దేవుడు. నీతిమంతులుగా గొర్రెల అక్కడ గొర్రెలను చూసినట్టే మేకలుగా ఉన్న వారు ఏంటంటే అనీతిమంతులుగా ఉన్నారు. అనీతిమంతుల గురించి దేవుడి వాక్యం ఏం తెలుస్తుందంటే ఒకసారి బైబిల్ గ్రంథం నుంచి చూద్దామండి. ఎక్కడ మత్తయి సువార్తలోనైనా అక్కడే ఉంటుంది, 25వ అధ్యాయం చివరిలో ఉంటుంది, చూద్దాం. 25వ అధ్యాయంలో మత్తయి సువార్త 25వ అధ్యాయము చూచి ఆయనను అడిగెను. అందుకు ఆయన, ఇక్కడ గమనించండి, మిక్కిలి అల్పులైన వీరిలో ఒకరికైనాను ఎలాగో చేయలేదు కనుక నాకు చేయలేదు. ఏం చెప్పాడంట? వారికి చేయలేదు కనుక నాకు మీరు చేయలేదు అని మీతో నిశ్చయముగా చెప్పుతున్నానని వానితో అనెను. వీరు నిత్య శిక్షకు, నీతిమంతులు నిత్య జీవమునకు పోవుదురు. కాబట్టి నీతిమంతులుగా మనం ఉండాలి, అలాగే నమ్మకస్తులుగా ఉండాలి, ఇతరులకు సహాయం చేసేవారిగా మనం ఉండాలి. అప్పుడు దేవుణ్ణి మనం ఆశీర్వదిస్తాడు. అనేక ఆశీర్వాదాలు మనం కోరుకుంటామా? అందరూ కోరుకుంటాము. ఆశీర్వాదాలు కావాలంటే ఈ లక్షణాలు కలిగి ఉండాలి. ఏ లక్షణాలు? మొట్టమొదటిగా దుష్టత్వము నుండి మనం మళ్లించబడాలి. రెండవదిగా కీడుకు ప్రతి కీడు చేయకూడదు. మూడవదిగా భయభక్తులు కలిగిన వారిగా ఉండాలి. నాలుగోదిగా నీతిమంతులుగా ఉండాలి. ఐదోదిగా నమ్మకస్తులుగా ఉండాలి. ఆరోదిగా ఇతరులకి పేదలకి సహాయం చేసేవారుగా మనం ఉండాలి. అప్పుడు దేవుని ఆశీర్వాదాలు మనకి మెండుగా మెండుగా ఉంటాయి. మనము ఒక ఉద్యోగానికి వెళ్ళినప్పుడు, ఉద్యోగానికి వెళ్తే ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఏం చేసుకెళ్తాం? అన్నీ సిద్ధపడి వెళ్తాం. బస్సుకి ఎక్కేటప్పుడు బస్సుకి ఎక్కి టికెట్ తీసుకోవాలంటే డబ్బులు తీసుకొని వెళ్తాం. రైలు ఎక్కేటప్పుడు ఫ్లైట్ ఎక్కాక రైలు టికెట్ తీసుకుంటాం, ఫ్లైట్ ఎక్కి ఫ్లైట్ టికెట్ కావాలి. అలా అన్నీ తీసుకొని వెళ్తాం. మరి అన్నీ దేనికి? వాటికి ఒక ప్రయోజనాన్ని మనం పొందుకోవటానికి. అలాగే దేవుని దగ్గర ఆశీర్వాదాలు మనం పొందుకోవాలంటే ఇవన్నీ కూడా మనం కలిగిన బిడ్డలుగా ఉండాలి. ఇవన్నీ కూడా మనము తప్పనిసరిగా పాటించే బిడ్డలుగా ఉంటే అప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దేవుడు మనల్ని దీవిస్తాడు. కాబట్టి ఈ యొక్క సమయంలో విన్న వాక్య భాగాన్ని బట్టి కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభువా, అయా నమ్మకస్తులుగా ఉంటే దీవెనలు, నీతిమంతులుగా ఉంటే మాకు ఆశీర్వదిస్తావని, అయా మేము ఎక్కువగా ప్రభువా నీ సన్నిధిలో నీతిమంతులుగా ఉండటం సహాయం దయచేయండి, నమ్మకస్తులుగా ఉండడు సహాయం దయచేయండి, ఇతరులకు పేదలకు ప్రభువా సహాయం చేసేవారుగా ఉండడు సహాయం దయచేయండి. అలాగే ప్రభువా దుష్టత్వం నుండి మళ్లించబడేటట్లుగా మీ కృప చూపించండి. కీడుకు ప్రతి కీడు చేయకుండా మేలు చేసేవారుగా ఉండడు సహాయం దయచేయండి. నీతిమంతులుగా ఉండుటకు సహాయం దయచేయమని, అయా విన్న వాక్యాన్ని హృదయాల ఫలించుడు సహాయం దయచేయమని, అయా ఆశీర్వాదాలు కావాలంటే ప్రభువా ఇలాంటి లక్షణాలు ఇలాంటి గుణాలు కలిగి ఉండేటట్లుగా కృప చూపించమని, బలపరచమని యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. అలాగే చివరి ప్రార్థన ఆశీర్వాదం తీసుకుందామండి. కాసం గారు ప్రార్థన నడిపిస్తారు. చివరి ప్రార్థన చేసిన తర్వాత ఆశీర్వాదం చేసుకుందాం.